పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ తేషామిందివరశ్యామో హృదయస్థో జనార్దనః. మంచిర్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ యొక్క కార్యాలయ ప్రారంభోత్సవానికి వేంచేసినటువంటి గౌరవనీయులు MLA గారికి స్వాగత, వారందరి తరపున కూడా స్వాగత సుస్వాగత సుమాంజలు తెలియజేస్తూ వేద మంత్రాలతో బృహస్పతి ప్రసూతాస్తానో ముంచత్వం వసాం. యా ఫలనీర్యా ఫలా పుష్పాయా చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతా.
నాగల్వడ్డీ దున్నే రైతు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చేసే అవకాశం, ఆ అదృష్టం ఆ భగవంతుడు నాకు ఇచ్చింది. ఆయన చేసి తప్పకుండా రైతులకు సంబంధించిన వరకు 100కి 100% న్యాయం జరుగుతుంది. అదేవిధంగా వైస్ చైర్మన్ కూడా మా వాళ్ళందరూ టైం బాగా మనుషులు, కానీ పని బాగా చేస్తారు. బండారు సుధాకర్ ఆయన కూడా కొంత తెలుసు కాబట్టి ఆయన చేయడం. అదేవిధంగా లక్ష్మీ మార్కెట్ కమిటీ ఎస్సీ రిజర్వ్ అయినప్పుడు ప్రేమ్చంద్ మంచోడు, దాదాపు కలిసి 20 సంవత్సరాల నుంచి కంటిన్యూ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం ఏదైతే తీసుకుని దాన్ని ఖచ్చితంగా విజయవంతం రైతులకు మేలు చేసి వాళ్ళ నుంచి రైతులు ఏదైతే కోరుకున్నారో అది చేస్తారని నమ్మకం నాకు ఖచ్చితంగా వాళ్ళ బాధ్యత వాళ్ళు 100కి 100% నెరవేరుతారని నమ్మకం. వాళ్ళందరికీ ఈరోజు ఛార్జ్ తీసుకున్న సందర్భంగా మంచిర్యాల మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ వాళ్ళతో పాటు డైరెక్టర్లందరికీ నా శుభాభినందనలు. అదేవిధంగా తప్పకుండా వాళ్ళందరూ ఎవరి బాధ్యత వాళ్ళు 100కి 100% వాళ్ళు వాళ్ళ బాధ్యతలు నిర్వహించినప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా నిర్విఘ్నంగా విజయం చెందాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.